దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క నామంలో మనమందరం సజీవంగా ఉన్నామని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు నేను బైబిల్లో జరిగిన ఒక నిజమైన సంఘటన గురించి నేను మాట్లాడడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించినప్పుడు ఆయన చేసిన ఒక అద్భుతం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నా హృదయంలో మాట్లాడిన మాటను మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. బైబిల్లో చూసినప్పుడు సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తె పన్నెండు సంవత్సరములు గల చిన్న చిన్నది ఆ పాప చనిపోయినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగ అద్భుతాన్ని జరిగించాడో ఆ మాట ద్వారా, ఆ ఉపమానం ద్వారా, ఆ అద్భుతం ద్వారా నేను ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. యాయీరు కుమార్తె చనిపోయింది. అందరూ వచ్చారు సమాజ మందిరపు అధికారి దగ్గరకు వచ్చి, ఇంకా బోధకుడిని ఎందుకు నువ్వు శ్రమ పెడతావు, నీ కుమార్తె చనిపోయింది, ఇంకా నువ్వు వచ్చేయి అని అన్నప్పుడు యేసు ప్రభు ఒక మాట యాయీరుతో చెప్తారు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్పి ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు జన సమూహం అంతా ఆ యొక్క చిన్న కుమార్తె చనిపోయిందని ఏడ్చుచు గొల్లలు పెడుతూ ఏడుస్తూ ప్రలాపిస్తూ ఆ ఇంటి ముందు జన సమూహం అంతా నిలబడుకొని ఉన్నారు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో కూడా ఆ ఇంటి ముందుకు వచ్చి ఆయన మొట్టమొదటిగా పలికిన మాట ఏంటో తెలుసా? స్థలమియుడి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో స్థలం ఇయుడి అని ఒక మాట స్పెసిఫిక్ గా రాయబడి ఉంటుంది. అయితే ఆ యొక్క యేసు ప్రభు ఎప్పుడైతే స్థలమియ్యుడి అని చెప్పినాడో వెంటనే జన సమూహం అంతా రెండుగా అక్కడి నుండి విభాగింపబడి ఆయనకు ముందుకు వెళ్ళడానికి స్థలం ఇచ్చారు. అప్పుడు యేసయ్య ఆ యొక్క గృహంలోనికి వెళ్ళి, ఆ ఇంటిలోనికి వెళ్ళి, ఆ చనిపోయిన కుమార్తె దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని తలి తాకుమి, చిన్నదాన లెమ్ము అన్న వెంటనే ఆ బిడ్డ లేచి కూర్చున్నట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. స్థలమియ్యుడి. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఆ లోపలికి వెళ్ళడానికి, ఆ కుటుంబంలోనికి వెళ్ళడానికి స్థలం ఇవ్వబడిందో అప్పుడు యేసయ్య ఆ గృహములోనికి ప్రవేశించి ఆ గృహములో అద్భుతాన్ని దేవుడు జరిగించాడు. దేవుని బిడ్డలారా, నిజంగా మన జీవితంలో కూడా మనల్ని యేసయ్య మన ఆస్తులు అడగడం లేదు, మన అంతస్తులు అడగడం లేదు, మన ఐశ్వర్యం అడగడం లేదు, కానీ నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయములో నాకు స్థలం ఇస్తావా అని అంటున్నాడు. స్థలం ఇయ్యుడి.
ఆ గృహములో యేసయ్యకు స్థలం ఇవ్వబడింది. అద్భుతాన్ని యేసు ప్రభు జరిగించాడు. చనిపోయిన బిడ్డను దేవుడు బ్రతికించి అద్భుతాన్ని జరిగించాడు. ఆశ్చర్య గొప్ప భీకరమైన గంభీరమైన కార్యాన్ని ఆ కుటుంబంలో దేవుడు జరిగించాడు. మరి నీవు నేను యేసయ్యకు మన హృదయములో మన కుటుంబంలో స్థలం ఇస్తే యేసయ్య మన జీవితంలో కూడా ఆయన అద్భుతాన్ని ఆశ్చర్య కార్యాన్ని జరిగించడానికి ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. కానీ మనం ఎలా ఉన్నామంటే యేసయ్యకు మనం స్థలం ఇవ్వడం లేదు. నేను ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఒక కథ ద్వారా ఒక ఉదాహరణ నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఒక ధనవంతునికి, ఆ ధనవంతుడు ఆత్మీయ బిడ్డ, వాక్యానుసారంగా నడిచే బిడ్డ, క్రైస్తవుడైన బిడ్డ. ఆయనకి పెద్ద, ఆయన ఒక ధనవంతుడు. ఆయనకి పది రూములతో కూడిన ఒక పెద్ద ప్యాలెస్ ఉంది. అయితే ఈ ధనవంతుడు ప్రార్థన చేశాడు ఒకరోజు, ప్రభువా నా ఇంటిలోనికి రాయ్యా, నా ఇంటిలోనికి వచ్చి నివాసము చెయ్యి, నా కుటుంబంలోనికి నువ్వు రా అని చెప్పి ప్రార్థన చేశాడు. ప్రార్థన ముగించబడిన తరువాత ఎవరో డోర్ టక్ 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 అని కొడుతున్నారు. అప్పుడు ఈ ధనవంతుడు వెళ్ళి ఆ డోర్ని ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే యేసయ్య ఆ గృహం ముందు నిలబడి ఉన్నాడు. వెంటనే ధనవంతుడు చూసి, యేసయ్యా నా గృహంలోనికి వచ్చావయ్యా, రా యేసయ్యా అని చెప్పి యేసయ్యను ప్రేమపూర్వకంగా లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేశాడు. He just given the hospitality to the Jesus Christ. చాలా సత్కరించాడు, స్వప మర్యాదలు చేశాడు. రా ప్రభా కూర్చో అని చెప్పి చాలా ప్రేమపూర్వకంగా ఆహ్వానించాడు. ఆ తరువాత అన్నాడు, యేసయ్యా నువ్వు నా ఇంట్లోనే ఉండాలా, నాతో పాటు నువ్వు ఉండాలా అని చెప్పి, నాకు ఇదిగో ఇన్ని పది రూములు ఉన్నాయి, నాకెంత పెద్ద ఇల్లు ఉంది, ఇదిగో నేను నీకు ఒక రూమ్ ఇస్తున్నా అని చెప్పి ఒక ఆయన దగ్గర ఉన్న తాళపు చెవుల్లో ఒక తాళం చెవిని తీసి యేసయ్యకి ఇచ్చాడు. అప్పుడు యేసయ్య ఆ తాళం చెవి తీసుకున్నాడు. ఆ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు ధనవంతుడు. యేసయ్య నా రూమ్ లోకి పంపించి, యేసయ్యా ప్రభువా నువ్వు ఈ రూమ్ లోనే ఉండు, నాకు నువ్వు వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను అందరికీ చెప్పుకోవాలి, నువ్వు ఇక్కడ ఉండు యేసయ్యా అని చెప్పి మరలా డోర్ క్లోజ్ చేసి ధనవంతుడు బయటకు వచ్చాడు. చాలా సంతోషపడుతున్నాడు, చాలా ఆనందపడుతున్నాడు. ఆనందం ఆనందం ఆనందం. యేసయ్య మన జీవితంలో మన కుటుంబంలోకి వస్తే మనం కూడా ఎంత సంతోషపడతాం. ఒక రాజకీయ నాయకుడే మన ఇంటికి వస్తే మనం ఎంత ఆనందంగా ఉంటాం. అలాంటిది సర్వాన్ని సృష్టించిన యేసయ్య ఆ ధనవంతుడి ఇంటిలోనికి వచ్చే వరకు ఆయనకు సంతోషం అయిపోయింది. తర్వాత మరలా డోరు మోగుతా ఉంది. టక్ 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 అని ఎవరో మరలా డోర్ కొడతా ఉన్నారు. అప్పుడు ఈ ధనవంతుడు వెళ్ళి ఆ డోర్ని ఓపెన్ చేశాడు. సైతాన్ నిలబడుకొని ఉన్నాడు. ఏ ధనవంతుడా, నా బిడ్డ, నాకు నీ ఇంట్లో స్థలం ఇస్తావా? నీ ఇంట్లో ఇంత పెద్ద ఇల్లు ఉంది కదా, నాకు స్థలం ఇవ్వవా? నేను నీ ఇంట్లోకి వచ్చి ఉంటాను అంటే, ఏయ్ సైతానా, యేసు ప్రభు నా ఇంట్లో ఉన్నాడు, ప్రభు అయిన యేసయ్య నా ఇంట్లో ఉన్నాడు, యేసు నామంలో నిన్ను బంధిస్తున్నా పో అని చెప్పి సైతాన్ని గద్దించి డోర్ క్లోజ్ చేశాడు. మళ్ళా ఇంట్లోకి వచ్చాడు. తన సోఫా దగ్గర కూర్చొని ప్రార్థనలో ఉన్నాడు. యేసయ్య నా రూమ్ లో ఉన్నాడు, యేసయ్య నా ఇంట్లో ఉన్నాడు, సంతోషం, వందనాలు యేసయ్య, వందనాలు అని చెప్తున్నాడు. మరలా డోర్ ఎవరు కొడతా ఉన్నారు, టక్ టక్. వెళ్ళి డోర్ తీశాడు. మరలా అపవాది అక్కడ నించొని, నా బిడ్డ నాకు స్థలం ఇయ్యొచ్చు కదా, ఇంత ఇల్లు ఖాళీగా ఉంది, నాకు ఇవ్వచ్చు కదా అని అంటే, ఓ సైతానా, నా ఇంట్లో యేసయ్య ఉన్నాడు, నువ్వు రావడానికి నీకు అధికారం లేదు, యేసు నామంలో నిన్ను బంధిస్తున్నానని చెప్పి మరలా డోర్ క్లోజ్ చేసుకున్నాడు. మరలా వచ్చాడు, ప్రార్థనలో ఉన్నాడు. ఆయనకు ఒక డౌట్ వచ్చింది, యేసయ్య నా ఇంట్లో ఉన్నప్పుడు అపవాది ఎందుకు నా మాటి మాటికి నా దగ్గరకు వస్తా ఉన్నాడు, నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు, నాకు ఈ డౌట్ నేను యేసయ్య దగ్గరికి వెళ్ళి క్లియర్ చేసుకోవాలి, క్లారిఫికేషన్ నేను తీసుకోవాలని చెప్పి then he went to the Jesus Christ. He sat near to the Jesus Christ and started to ask the question. ఏమని అడిగాడంటే, యేసయ్య నువ్వు నా ఇంట్లో ఉన్నావు కదా, నువ్వు నాతో ఉన్నావు కదా, మరలా ఎందుకు నా దగ్గరికి అపవాది వచ్చి మాటి మాటికి నన్ను డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు, నన్ను కూడా నీ ఇంట్లోకి రానివ్వు, యేసయ్యకి ఇచ్చావు కదా స్థలం, నాకెందుకు ఇవ్వవు అని అడుగుతా ఉన్నాడు. నువ్వు ఉన్నప్పుడు నా సరౌండింగ్స్ లో అపవాది రాకూడదు కదా, ఎందుకు వచ్చాడు అని చెప్పి అడిగినప్పుడు యేసు ప్రభు ధనవంతుని చూసి నవ్వాడు. నా కుమారుడా, నీ దగ్గర ఎన్ని రూములు ఉన్నాయి? పది రూములు ఉన్నాయి. మరి ఎన్ని రూములు నాకు ఇచ్చావు? ఒక్క రూమ్ ఇచ్చాను. మిగతా అన్ని రూములు ఎలా ఉన్నాయి? ఖాళీగా ఉన్నాయి. మరి ఖాళీగా ఉన్నప్పుడు అపవాది నీ దగ్గరకు వస్తాడు కదా. ఒకవేళ ఈ పది రూముల మీద అధికారం నాకు ఇచ్చుండుంటే, ఈ పది రూముల తాళం చెవులు నాకు గాని ఇచ్చుండుంటే అపవాది నీ దగ్గరకు వచ్చే ఛాన్స్ లేదు కదా. నువ్వు నాకు ఇయ్యలేదు, నాకు ఒక రూమ్ వరకే ఇచ్చావు, ఆ మూలలోనే నన్ను ఉండమన్నావు, నేనున్నాను. మిగతా అంతా ఖాళీగా ఉండటం వల్ల అపవాది మాటి మాటికి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు. అప్పుడు ఈ ధనవంతుడికి కళ్ళు తెరవబడి పశ్చాత్తాపపడి, యేసయ్యా నన్ను క్షమించు ప్రభువా, ఇదిగో ఈ రోజు నుండి ఈ క్షణము నుండి నా ఇంటి అంతటి పైన అధికారాన్ని నీకు ఇస్తున్నాను, ఇదిగో పది రూముల తాళం చేలు నీకు ఇస్తున్నా, నన్ను, నా జీవితాన్ని, నా ఇంటిని మొత్తం నీకే ఇస్తున్నానయ్యా. ఈ రోజు నుండి, ఈ క్షణము నుండి ఈ ఇంటికి అధికారి నేను కాదు, నువ్వు, మీరే ప్రభువా అని చెప్పి క్షమాపణ అడుగుకున్నాడు. అప్పుడు యేసయ్య తాళం చేలు తీసుకొని ఆ రోజు నుండి ఆ ఇంటి చుట్టూ ఆయన కాపుదల భద్రతను ఉంచాడు. మరలా అపవాది ఆ ధనవంతుడి దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేసినట్లుగా తను చూ అనుభవించి ఉండలేదు. ఎస్ ప్రియులారా, మనం కూడా మన జీవితంలో ఎలాగిస్తున్నామంటే, ప్రభువా నా ఇంట్లోకి రా అంటున్నాం, నా కుటుంబంలోనికి రా అంటున్నాం, నా జీవితంలోనికి రా అంటున్నాం. కానీ పూర్తి అధికారాన్ని ప్రభు అయిన యేసయ్యకి మనం ఇవ్వడం లేదు. ఎంతో కొంత స్థలములో యేసయ్యను బంధించాలనుకుంటున్నాం, ఏదో ఇంట్లో ఒక మూలకు ఒక స్థలాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. ఎలాగైతే పూజ గదులు అవి ఇవి ఉంటాయో అలాగే యేసయ్యను ఒక స్థలంలో పెట్టాలనుకుంటున్నాం. అది కాదు. మన జీవితం మీద, మన కుటుంబం మీద యేసయ్యకు అధికారం ఇస్తే అపవాది మన జీవితంలోకి వాడు రావడానికి సాహసించనే ఎంచడనమాట. The Satan will not enter into our spiritual life. Though the Satan comes to us, the God is there to bind the Satan. He will bind. So కాబట్టి మనం యేసయ్యకు మన హృదయములో, మన కుటుంబములో స్థలం ఇవ్వాలి. ఎప్పుడైతే యాయీరు తన కుటుంబంలోనికి వెళ్ళడానికి ఆ జన సమూహం అంతా విడిపోయి ఆయనకు స్థలం ఇచ్చారో, అప్పుడు యేసయ్య జీవితంలోకి, ఆ కుటుంబంలోనికి వెళ్ళి మరణించిన కుమార్తెను దేవుడు బ్రతికించాడు. నీవు నా నేను నా జీవితంలో, మన జీవితంలో యేసయ్యకు గాని ఆ స్థలాన్ని ఇస్తే దేవుడు మన జీవితంలోనికి వచ్చి, మన హృదయంలోనికి వచ్చి ఆయన గొప్ప కార్యాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన ప్రణాళికను నెరవేరుస్తాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అద్భుత కార్యాలు చేస్తాడు. ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం మన హృదయములో, మన కుటుంబములో, మన యొక్క జీవితంలో యేసయ్యకు స్థలం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నామా? ఈ రాత్రి మనల్ని మనం పరిశోధించుకుందాం. ఈ సమయంలోనే మనల్ని పరీక్షించుకుందాం. చిన్న ప్రార్థన చేసి మనం యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, యాయీరు జీవి కుమార్తె జీవితంలో మీరు అద్భుతాన్ని చేశారు. ఆయన యొక్క కుటుంబంలో, ఆయన యొక్క జీవితంలో మీకు స్థలం ఇవ్వడం వల్ల ఆ కుటుంబంలోనికి మీరు ప్రవేశించారు. చనిపోయిన తన కుమార్తెను మీరు బ్రతికించి అద్భుతాన్ని చేశారు. ఇదిగో ప్రభువా, నా జీవితంలో, నా కుటుంబంలో కూడా నేను నీకు స్థలాన్ని ఇస్తున్నాను ప్రభువా. నా జీవితంలోనికి రండి, నా హృదయంలోనికి రండి అయ్యా, మీకు స్తోత్రాలు. మరణించిన నా తండ్రి అయ్యా, మోడు బారిన నా జీవితాన్ని మీరు సిగురింప చేయండి. అద్భుతాన్ని నా జీవితంలో జరిగించండి. అద్భుతాన్ని నా కుటుంబంలో జరిగించండి. మీకు స్థలాన్ని ఇస్తున్నాను ప్రభువా.
మీరు నా జీవితంలో నివాసము చేసి అనేకులకు మాదిరిగా నన్ను మీరు నిలవబెట్టబోతున్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క మాటలు మన జీవితంలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.